గాజువాక వై ఎస్సార్ సి పి పార్టీ కార్యాలయంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు వైసీపీ గాజువాక ఇంచార్జ్ ఉరుకూటి రామచంద్రరావు సతీమణి లక్ష్మి ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా మహిళలకు పలు ఆటల పోటీలు నిర్వహించారు. అనంతరం ఆటల పోటీల్లో గెలుపొందిన మహిళలకు బహుమతి ప్రదానం చేశారు. అనంతరం పలువురు మహిళలకు శాలువాతో సత్కరించారు. ఈ సందర్భంగా ఉరుకూటి రామచంద్రరావు సతీమణి లక్ష్మి మాట్లాడుతూ తల్లిగా, చెల్లిగా, భార్యగా ఎన్నో బాధ్యతలు మహిళలు నిర్వహిస్తున్నారని, ఆనాదిగా అవమానింపబడుతున్న మహిళలకు జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత సముచిత స్థానం దక్కింది అని, పురుషులతో సమానంగా మహిళలకు చట్టసభలలో సమాన స్థానం, కార్పొరేషన్లో నామినేట్ పదవులు ఇచ్చిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని, జగనన్న పరిపాలనలో అమ్మఒడి నుంచి ఆసరా, చేయూత వరకు పలు సంక్షేమ పథకాల ద్వారా ఒక్కో మహిళ లక్షల్లో లబ్ధి పొందుతున్నారని అన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో మన మహిళలందరూ మళ్ళీ జగనన్ననే ముఖ్యమంత్రిగా గెలిపించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పీతల అరుణ, మంత్రి మంజుల, వియ్యపు ఉమాదేవి, నిర్మలారెడ్డి, కటికల కల్పన అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు అంత మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఆ మహిళలందరికీ పెద్దపీట వేశారు. వై అమ్మఒడి, చేయూత, ఆసరా, రుణమాఫీ, తొమ్మిది రకాల పథకాలు వేశారు. ఇవన్నీ మళ్ళీ రావాలంటే మన సీఎంగా మళ్ళీ మన జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలి. అక్కడ ఎంపీగా ఎంపీగా నించున్న బొత్స ఝాన్సీ గారిని కూడా మనం గెలిపించుకోవాలి. అలాగే ఇక్కడ నించున్న గాజువాక అసెంబ్లీ నియోజకవర్గ ఉరుకుటి రామచంద్రరావు గారిని కూడా మనం గెలిపించుకోవాలి. మళ్ళీ అత్యధిక అత్యధిక మెజార్టీతోని మన చందు గారిని గెలిపించుకోవాలి. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మన ఇవన్నీ కొనసాగాలంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మనకి రావాలి.
ఈ రోజు గాజువాక నియోజకవర్గంలో మరి అలాగే మన గాజువాక ఎమ్మెల్యే గారు చందు గారి ఆధ్వర్యంలో, వాళ్ళ మిస్సెస్ లక్ష్మీ మేడం గారి ఆధ్వర్యంలో ఈ రోజు మహిళా దినోత్సవ వేడుకలు జరుగుతున్నాయి రంగరంగ వైభవంగా. మరి ఈ యొక్క వేడుకలకి భారీ ఎత్తుని కార్యకర్తలు కానివ్వండి, అలాగే వైఎస్ఆర్ పార్టీ నాయకులు కానివ్వండి, అందరూ కూడా భారీ ఎత్తున మహిళలు రావడం జరిగింది. మరి మార్నింగ్ నుంచి కూడా ఈ యొక్క ఆటపాటల్లో ఈ మహిళా దినోత్సవంలో పాల్గొన్నారు. మరి అలాగే ఇక్కడ జడ్జిమెంట్ గా మన చందు గారు మిస్సెస్ లక్ష్మీ మేడం గారు వచ్చారు. మరి ఇంతటి వేడుకలు చేసుకోవడానికి గణనీయం మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పాలన, మరి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకి ఎంతో ఉన్నతమైన స్థానంలో నడిపిస్తూ పెద్దపీట వేస్తూ ఈ రోజు నామినేట్ పదవుల్లో కానీ అలాగే అసెంబ్లీలో కానీ మహిళలు కూర్చుంటున్నారంటే దానికి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మనందరికీ కూడా. మరి అలాగే ఈ గాజువాక నియోజకవర్గంలో మన చందు గారు కాబోయే ఎమ్మెల్యే గారు, మరి చందు గారిని గాజువాక నియోజకవర్గ ఎమ్మెల్యేగా మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించారు. ఈ యొక్క మహిళా దినోత్సవం వేడుకల్లో భాగంగా ఈ రోజు లక్ష్మీ మేడం గారి ముఖ్య అతిథిగా, అలాగే ఈ యొక్క సిపి ఈ యొక్క కార్యక్రమాలు చీఫ్ గెస్ట్ గా ఈ యొక్క మనందరికీ కూడా గిఫ్ట్లు ఇవ్వడం కానీ సాల్వాతో సత్కరించడం.